హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజు శ్రేష్ఠ కిచెన్లో ఎంతో బలమైన మరియు ఎక్కువ పోషకాలు కలిగిన హెల్దీ స్వీట్ రెసిపీ అయిన బెల్లం సున్నుండలను సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ లడ్డూలను ఎలా చేయవచ్చునో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని వేడి పూర్తిగా ఆరే వరకు పక్కనుంచుకోవాలి. తర్వాత దీనిలోకే పావు కప్పు వాటర్ మెలన్ సీడ్స్ ఇంకా పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకొని వీటిని కూడా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని మరొక ప్లేట్లో తీసుకొని వీటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా వేడి ఆరిన తర్వాత వీటిని మిక్సీకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకులు తగులుతుంటే తినేటప్పుడు లడ్డు బాగుంటుంది. ఇదే మిక్సీ జార్లో మిగిలిన ఈ సీడ్స్ కూడా వేసుకొని వీటిలోనే 2-3 యాలకులను వేసుకొని వీటిని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తరిగిన ఒక కప్పు వరకు బెల్లమును కూడా తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో వేసుకొని దీన్ని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కూడా ముందుగా మిక్సీ వేసుకున్న ఈ పిండిలో వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు అస్సలేమీ లేకుండా అంతా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలోకి ముందుగా వేడి చేసి పక్కనుంచుకున్న అరకప్పు వరకు నెయ్యిని కూడా వేసుకొని దీన్ని చేత్తో కలపకుండా ఈ విధంగా గరిటెతో అంతా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను బెల్లం పాకం బెల్లం తీసుకున్నా కాబట్టి నాకు కొంచెం నెయ్యి తక్కువగానే పట్టింది. ఇప్పుడు ఈ పిండిని ఉండలు లేకుండా అంతా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కొంచెం తీసుకొని గట్టిగా నొక్కుతూ లడ్డూలు చుట్టేసుకోవటమే, అంతేనండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టేసుకోండి. చూశారు కదా, నేను చేసినట్లు మీ ఇంట్లో సున్నుండలు ఎప్పుడు చేసినా వీటిలోకి ఏదో ఒక డ్రై నట్టు యాడ్ చేసి పిల్లలకు లడ్డూలు చేసి పెట్టారంటే వాళ్ళ ఎదుగుదలకు, హెల్త్కు చాలా మంచిది. అంతేనండి, ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా బెల్లంతో చేసే ఈ హెల్తీ సున్నుండలు రెడీ.
చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ హెల్తీ బెల్లం సున్నుండలు రెడీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా శ్రేష్ఠ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Thanks for watching.